నమస్తే అన్న, welcome back Narendra natukolla farm. బయట ట్రెండ్ అవుతుందన్న ఇప్పుడు కొత్తగా నాటుకోళ్ళ ఫామ్ అనేసి చాలామంది పెడదామని అనుకుంటా ఉన్నారు. బట్ చాలామంది అనుకుని కానీ పెట్టలేకపోతున్నారు. దానికి కారణం ఎన్నో ఉన్నాయన్న. అందులో ముఖ్యమైన ఏదైనా ఉందంటే నాటుకోడి ఒక 6 మంత్స్ నుంచి 1 ఇయర్ పెంచినా కానీ మనకు కేజీ కేజీన్నర కూడా రాదు. మనకు కేజీన్నర కూడా అయినా సరే కానీ ఒక కేజీ 500 లెక్క అమ్మినా కానీ మనకు కేజీన్నర వస్తే 750 రూపాయలు అవుతుంది. ఒక 1 ఇయర్ పెంచితే మనకు అందులో ఏ లాభం అనేది ఉండదు. ఈ నాటుకోడి 6 మంత్స్ పెంచినా కానీ మనకు 1 ఇయర్ పెంచినా కానీ అదే కేజీన్నర వస్తుంది కదా. అంత టైం వెయిట్ చేసేదానికన్నా మనం ఈ బిజినెస్ రాకపోవడం మంచిది అనేసి చాలామంది అనుకొని ఫార్మ్స్ అనేది పెడదాం అనుకొని మరి తీసేస్తూ ఉన్నారు. చాలామంది ఫార్మ్స్ పెడదామనేసి ఆ కోళ్ళు లేట్గా పెరుగుతాయి అనేసి చాలామంది వద్దులే నాటుకోళ్ళ ఫామ్ పెంచి ఎందుకు ఇబ్బంది పడేది అనేసి చాలామంది వస్తలేరన్న. మనం ముందుగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏందన్నా ఉందంటే నాటుకోడిని ఎంచుకున్న తర్వాత మనం ఎట్లాంటి పద్ధతిలో పెంచాలో కోళ్ళు అనేసి. అంటే నాటుకోళ్ళు ఏందన్నా అంటే ఒరిజినల్ నాటుకోడి ఎట్లా ఉంటుందో ఫస్ట్ మీకు చూపిస్తాను, దాన్ని బట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ ఇది నాటుకోడిని ఒరిజినల్ నాటుకోడి ఎట్లా ఇది గాను ఇలా మనకు అన్ని అంటే వెయిట్ ఎట్లా చేంజ్ చేయాలో నేను చూపిస్తాను. నాటుకోడిని ఒరిజినల్ నాటుకోడి కేజీ కేజీన్నర కన్నా ఎక్కువ పెరగదు. కేజీ కేజీన్నర కన్నా ఎక్కువ పెరగదు కదా. మనము దాన్ని ఒక పద్ధతిలో మనం వేరే బ్రీడ్ని చేంజ్ చేస్తా కొద్దీ మనకు మంచి అవుట్పుట్ వస్తూ ఉంటుంది, క్వాలిటీ కూడా వస్తూ ఉంటుంది. నేను చూపిస్తాను అది ఇప్పుడు. యాక్చువల్గా ఇది ఒరిజినల్ నాటుకోడి అన్న. ఇది మన ఊర్లలో తిరిగే ఒరిజినల్ నాటుకోడి. ఇగో ఇది జుట్టు, ఇవన్నీ కింద గొలకలు వస్తాయి, జుట్టు వస్తాయి, సన్నకాలు వస్తుంది, కాలు వస్తాయి. కొంచెం బ్యాక్. ఇది ఒరిజినల్ నాటుకోడి అన్న. ఇది నాటుకోడి పుంజు. ఈ పుంజు ఎంతసేపు వస్తుందా కానీ మనకు 6 మంత్స్ నుంచి 1 ఇయర్ పెంచినా కానీ కేజీ కేజీన్నర కన్నా ఎక్కువ, అంటే కేజీ కేజీన్నర కన్నా తక్కువనే వస్తుంది అన్న. ఇది కోళ్ళ మీద ఇంకా వారిందంటే కోళ్ళ మీదకి ఎక్కడ మనం జరుగుతుందో మాత్రం ఖచ్చితంగా మనకి వెయిట్ ఎంత వస్తూ ఉంటుంది, మహా అయితే కేజీ కేజీన్నర 1 ఇయర్కి వస్తూ ఉంటుంది. మళ్ళీ ఇందులో పెట్ట చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది పెట్టాన ఒరిజినల్ నాటుకోడి పెట్ట. ఇది ఊర్లలో తిరిగే పెరడి కోడి అంటారు కదా, ఆ కోడి పెట్ట ఇది. ఈ పెట్ట ఏంటంటే ఇగో ఇదే సన్నకాలు, ఇదే మూతి, మొత్తము వెయిట్ మాత్రం మహా అయితే మనకు కేజీ నుంచి కేజీ బావు కన్నా ఎక్కువ ఉండదు, కిలోన్నర కూడా ఉండదు అసలు. ఇది మనకు కేజీ లోపలనే అంటే ఆల్మోస్ట్ 3 పావుకిలోలు దాటినాక కేజీ లోపలనే గుడ్లు అనేది పెడతా ఉంటుంది. ఈ కోడి మనం 6 మంత్స్ పెంచినా కానీ మనకి ఇదే వెయిట్లో ఆ గుడ్లు వస్తూ ఉంటుంది. గుడ్డు సైజ్ చిన్నగా వస్తూ ఉంటుంది, పిల్ల మాత్రం చిన్నగా వస్తుంది. బట్ మనకు పెరిగే వెయిట్ అనేది రాదు. ఇది మీట్ పర్పస్లో పనికిరాదు. ఎందుకంటే ఇది పెట్టుకొని 6 మంత్స్ పెంచి మనం 6 మంత్స్ నుంచి 1 ఇయర్ పెంచి మనం అమ్మితే మాత్రం మనకు ఇన్కమ్ అనేది రాదు. ఇలాంటి పెట్టెలను మనం పెంచడం వల్ల ఇబ్బంది అవుతూ ఉంటుంది. చాలామంది ఇట్లా ఒరిజినల్ కొంచెం అంటే ఒరిజినల్ నాటుకోడికి ఏమో సేల్స్ ఉన్నాయి, బట్ మనం ప్రాపర్గా మనం కమర్షియల్గా పెంచినప్పుడు ఏమవుతుంది అంటే మనకు లాభాలు అనేది ఉండదు. అంటే తక్కువ వెయిట్ వచ్చే వరకు మనకు నష్టం అనేది వస్తూ ఉంటుంది. దీన్ని మనం ఏం చేయాలంటే నేను ఎట్లా చేస్తున్నాను అంటే సరే, ఇప్పుడు ఇదే పెట్ట ఉంది కదా, ఈ ఒరిజినల్ నాటుకోడి పెట్టకి ఏం చేయాలంటే మనము దీన్ని జాతి పుంజు క్రాస్ చేపియాలి. జాతి పుంజు ఎట్లాంటి జాతి పుంజు అంటే మనకు బెరసాలు కానీ, అది నెల్లూరు సైడ్ బెరసాలు ఉంటాయి కదా, అవి కానీ, తూర్పు జాతి, భీమవరం, మెట్టవాటలు, రిచ్ వాటర్ సంబంధించిన పుంజులు కానీ క్రాస్ చేపియాలి. నేను ఇదే పెట్ట మీద ఏం చేస్తానంటే మీకు చూపిస్తాను. ఇది జాతి పుంజు అన్న, ఇది బెరస పుంజు. ఈ పుంజుని మనం క్రాస్ చేయించినాము. ఈ పుంజుని క్రాస్ చేయించడం వల్ల ఏమవుతుందంటే మనకు ఈ నుంచి వచ్చిన అవుట్పుట్ ఎట్లా ఉంటుందంటే కొంచెం డబల్ బాడీ వస్తూ ఉంటుంది. ఒరిజినల్ నాటు పెట్టకు జాతి పుంజు క్రాస్ చేపిస్తాం. ఈ క్రాస్ చేయించినప్పుడు వచ్చే పిల్ల ఎట్లా ఉంటుంది అంటే ఇది ఆల్మోస్ట్ ఎంత ఉంటుంది, 4 కేజీలు ఉంటుంది. ఇది 4 కేజీలకు ఒరిజినల్ నాటుకోడి పెట్టకు వచ్చిన, ఒరిజినల్ నాటుకోడి పెట్టకు ఒరిజినల్ జాతి పుంజు క్రాస్ చేయించినప్పుడు వచ్చిన పిల్ల ఇది. ఇది ఒరిజినల్ నాటుకోడి పెట్టకు వచ్చింది. ఇది ఏంటంటే డబల్ బాడీ. మనకు దీని తల్లి ఏం చేస్తుంది, కేజీ కేజీ బాబు మాత్రం వస్తూ ఉంటుంది. ఇది మాత్రం గుడ్డు పెట్టేటప్పుడు 2 నుంచి 2.5 కిలోలు అవుతూ ఉంటుంది. ఇట్లా డబల్ బాడీ వస్తూ ఉంటుంది. ఆ పుంజు క్రాస్ అయినప్పుడు చూడండి ఇట్లా ఉంటుంది. కాళ్ళు కూడా జాతి కాళ్ళు లాగా, జాతి కోడి కాళ్ళు లాగా వస్తూ ఉంటుంది. ఇట్లా ఉంటుంది పెట్ట. ఇప్పుడు పుంజు చూపిస్తాను ఇందులో. ఇది పుంజు అన్న, అదే నాటుకోడి పెట్టకు జాతి కోడి క్రాస్ అయినప్పుడు వచ్చే పిల్ల పుంజు ఇది. ఇది కూడా డబల్ బాడీ. ఇది 2 నుంచి 2.5 3 కేజీలు కూడా అవుతూ ఉంటుంది. ఇట్లా ఒక్క నిమిషం. ఇట్లా మన బ్రీడ్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. ఒరిజినల్ నాటుకోడిని ఒరిజినల్ జాతికోడి పుంజు క్రాస్ చేయించినప్పుడు మంచి అవుట్పుట్ వస్తూ ఉంటుంది. మనం లేదు మనం ఒరిజినల్ నాటుకోడినే పెట్టి ఒరిజినల్ పూర్ నాటుకోడి పుంజుతోనే క్రాస్ చేపిస్తే మాత్రం గుడ్డు సైజ్ చిన్నగా వస్తుంది, పిల్ల సైజ్ చిన్నగా వస్తుంది. సమయం పెరగడానికి కూడా సమయం చాలా టైం పడుతూ ఉంటుంది. 6 మంత్స్ నుంచి 1 ఇయర్ దాకా టైం పడుతూ ఉంటుంది. మనం దానివల్ల ఏమైందంటే నష్టపోతూ ఉంటాం. 1 ఇయర్ పెంచినా కూడా మన కేజీన్నర రాకపోతే మనం వేస్ట్, ఈ ఫీల్డ్లో ఉండలేము. మనం ఇట్లా జాతి పుంజుతోని నాటుకోడి పెట్టతో క్రాస్ చేసినప్పుడు వచ్చిన బ్రీడ్ని కొంచెం డబల్ బాడీ వస్తూ ఉంటుంది. బయట మార్కెట్లో కూడా మంచి సేల్స్ ఉంటాయి. మామూలుగా కేజీన్నర నుంచి 2 కేజీలు, 2.5, 3 కేజీలు అయినా కూడా మనకు నో ప్రాబ్లం. ఇట్లా బ్రీడ్ని మనం చేంజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అవుట్పుట్ బాగుంటుంది. ఇలాంటి బ్రీడ్ని మనం కొత్తగా నాటుకోళ్ళ ఫామ్లోకి వచ్చే వాళ్ళు మాత్రం ఎంచుకోండి. ఇట్లా బ్రీడ్ ఎంచుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు తొందరగా డెవలప్మెంట్ అయితే ఉంటుంది, గ్రోత్ ఎక్కువ వస్తూ ఉంటుంది. మనం అమ్ముకున్నా కానీ మంచి పైసలు వస్తూ ఉంటాయి. చాలామంది ఈ బ్రీడ్ కూడా ఈ బ్రీడ్ క్రాస్ అవుతుంది కానీ అట్లా క్రాస్ ఉన్నప్పుడు మనం ఎవరు తీసుకోరు కానీ చాలామంది అప్పుగా పడుతూ ఉంటారు. బట్ అది ఏ టెన్షన్ లేదన్న, ఇలాంటి కోడికి మాత్రం ఎక్కువ డిమాండ్ అనేది ఉంది బయట. ఒరిజినల్ నాటుకోడి పెట్టకు వచ్చిన ఆ కోడి ఏమైతే ఉంటుందో అది బొక్కలు అనేది ఎక్కువ ఉంటుంది అన్న, మీట్ తక్కువ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇష్టపడరు చాలామంది, తినాలని ఇష్టపడరు. నాటుకోడి ఏంది ఇంత బొక్కలు బొక్కలు ఉందని చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ ఇట్లా క్రాస్ చేయించిన కోడికి డిమాండ్ బాగా ఉంది. ఇట్లా డబల్ బాడీ వస్తూ ఉంటుంది, టేస్ట్ ఉంటా ఉంటుంది, కండ ఎక్కువ వస్తూ ఉంటుంది. ఈ కోడికి మాత్రం మంచి వాల్యూ ఉంది బయట మార్కెట్లో. ఇదే ట్రెండ్ అవుతుంది ఇప్పుడు.
చాలా మంది ఫేక్ మస్తు చెప్తా ఉంటారు, ఆసిల్ క్రాస్ కూడా ఇట్లా పెంచుతారు కదా అది అంటారు. బట్ ఆసిల్ క్రాస్ అనేది డిఫరెంట్, అది ఒక ల్యాబ్ నుంచి వచ్చిన కోడి కాబట్టి ఇది కంప్లీట్గా మన ఒరిజినల్ నాటు పెట్టకు ఆ ఒరిజినల్ జాతి పుంజుతో క్రాస్ చేపించింది కాబట్టి ఇట్లా డబల్ బాడీ వస్తూ ఉంటుంది. మీరు కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం ఇట్లాంటి సంబంధించిన పిల్లలు మాత్రం తీసుకోండి. తొందరగా మీకు ఫామ్ అనేది డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది. తొందరగా మీకు కూడా మీట్ పర్పస్లో కానీ మీరు కటింగ్ పర్పస్లో అమ్ముకోవచ్చు. ఇలా మంచి పెట్టెలు ఉంటే మాత్రం జాతి పెట్టెలతో జాతి పుంజుతో క్రాస్ చేయించుకొని పందాలు కూడా వేసుకోవచ్చు. కొత్తగా నాటుకోళ్ళ ఫామ్లోకి వచ్చే వాళ్ళు మాత్రం ఈ బ్రీడ్ ఎంచుకోండి. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే మాత్రం మన Narendra natukolla please like and share and subscribe.